హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి రోజ్ మిల్క్ రెండో భాగానికి స్వాగతం. మరి గత ఎపిసోడ్లో రోజ్ మిల్క్లో కలిపేటటువంటి ఇంగ్రీడియంట్స్ 8 ఇంగ్రీడియంట్స్ యొక్క ప్రాముఖ్యత ఎంతవరకు ఏమిటి అనేది చూసాము. ఇప్పుడు అక్కడ నుంచి మిగిలిన విషయాలు తెలుసుకోవడానికి మనం ఈ ఎపిసోడ్లో చూద్దాము. రండి, ఇంకా ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
చాలా healthy drink sir, body కూల్కి బాగా ఉపయోగపడుతుంది.
Okay ఓకే,
ఇది చాలా మెడిసిన్ కూడా, మెడికేటెడ్.
మెడికేటెడ్. ఓకే, అందుగురించి అది ఎక్కువగా
అది మామూలు కూల్ డ్రింక్స్ అయితే మీకు వాటరు ఫ్లేవరు తప్ప గ్యాస్ తప్ప ఏముండదు.
అవును ఉండదు.
ఇది చాలా హెర్బల్ డ్రింక్.
ఇప్పుడు డ్రింక్స్ అవి తాగితే చాలా షుగర్స్ రావటం లేకపోతే రకరకాల తేడాలు వస్తున్నాయి కదా.
అవును అవునండి అవునండి అవునండి,
ఇది తాగటం వల్ల ఆరోగ్యం తప్ప అనారోగ్యం చేయదు.
చేయదు.
సార్, ఇప్పుడు రోజ్ మిల్క్ అన్నారు అంటే
అందులోని మిల్క్లో మేము వాడేది ప్యాకెట్ పాలు కూడా కాదు, farm milk, fresh farm milk వాడతాం.
ఓకే, కేవలం గుడ్,
విలేజ్ నుంచి డైరెక్ట్గా వస్తుంది.
అది అందుకే ఆ టేస్ట్ వస్తుంది మరి.
అదండి. ఏ విధమైన కెమికల్స్ యాడ్ చేసి ప్రిజర్వేటివ్స్ వాడి అలా కాకుండా మార్నింగ్ మిల్క్ వస్తుంది, ఈవినింగ్ కల్లా క్లోజ్ అయిపోతుంది.
ఓకే, అది అచ్చా.
అంత ఫ్రెష్గా సప్లై ఇస్తాం.
ఇప్పుడు రోజ్ మిల్క్ అన్నారు కాబట్టి ఇందులో రోజెస్ కూడా మీరు మిక్స్ చేస్తారా? గులాబ్ పెటల్స్ కూడా మిక్స్ చేస్తారు.
రోజ్ పెటల్స్ కూడా మిక్స్ చేస్తాం.
గుడ్.
అది
సార్, మరి ఇప్పుడు మీకు ఫ్రాంచైజీలు ఏమైనా ఉన్నాయా?
మాకు త్రూ అవుట్ ఆంధ్ర 50 ఫ్రాంచైజెస్ వరకు ఉన్నాయి. వాళ్ళందరికీ అసలు నేను ఒక అన్ఎంప్లాయ్ కింద ముందు డిగ్రీ అయ్యాక ఎలాగా నేను ఎలా బతుకుతానని నేను అనుకున్నాను.
మీరు సప్లై చేస్తారు వాళ్ళకి? ఓకే
నేను ఇప్పుడు ఒక 50 ఫ్రాంచైజీకి ఒక 50, మా ఫాదరు నాకు కాదు జీవనోపాధి చూపించడం, నాతో పాటు చాలామందికి ఒక 50 ఫ్రాంచైజీలు ఇచ్చాను.
ఓకే,
ఆ 50 మందితో పాటు ఇంకొక 200 మంది జీవనోపాధి పొందుతున్నారు.
ఉంటారు కదా.
అది
అంటే ఫ్రాంచైజీ మీన్స్ అంటే ఇదే రాజమండ్రి రోజ్ మిల్క్ అని ఉంటుందా లేకపోతే వేరే పేరు ఉంటుందా?
నేనే సప్లై చేస్తాను. మెటీరియల్ అంతా, రా మెటీరియల్ అంతా ఇక్కడి నుంచి వెళ్తుంది.
మెటీరియల్ మీది. ఓకే, ఆ షాపులు వేరే పేరు ఉంటుందా, ఇదే పేరు ఉంటుందండి?
వేరే పేరు మీద ఉంటుంది. అదే మన రాజమండ్రి రోజు మిల్క్ని వాడుకుంటారు, దాని వానర్స్ వాళ్ళు నాకు కమిషన్ ఇస్తారు.
ఓకే
అది
ఓకే, ఈ రాజమండ్రిలో మాత్రం 3 షాపులు ఉన్నాయి మీకు.
ఈ 3 షాపులు ఉన్నాయండి.
గుడ్. సార్, ఇప్పుడు మరి లేటెస్ట్గా మరి ఆన్లైన్ అంతా ఆన్లైన్ ట్రేడింగ్ జరుగుతుంది. అమెజాన్ వాళ్ళు మరి ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఆన్లైన్ వస్తున్నాయి కదా, దేశంలో ఎక్కడెక్కడి నుంచో ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మరి అలా మీరు కూడా ఈ రోజ్ మిల్క్ని అలాగే ఏమన్నా చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
ఉన్న ప్రపోజల్స్ ఉన్నాయి సార్, Proposals ఉన్నాయి, వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం.
Very good. అదే అదే మరి
ఆ దిశగా కూడా ఇప్పుడు థర్డ్ జనరేషన్ మా అబ్బాయి వచ్చాడు.
ఓకే,
మా అబ్బాయి వచ్చాక ఇంకా లేటెస్ట్గా అది
అంతే కదా, ఇప్పుడు బిజినెస్ మారిపోయింది. ఇప్పుడు
ఇప్పుడు డాడీ ఆయన జనరేషన్ చేసినట్టు చేశారు, నేను నా జనరేషన్ తగ్గట్టు చేంజ్ చేశాను. నెక్స్ట్ థర్డ్ జనరేషన్ వచ్చింది, మా అబ్బాయి కూడా దానికి తగ్గట్టుగా వెళ్తున్నాడు.
మీ ఏజ్ ఎంత సార్?
నా ఏజ్ 59 అండి.
Very good. మరి చాలా చాలా బాగుందండి. మీకు ఇంకో విషయం తెలిసినా లేదో, మరి ఇటీవల రిలీజ్ అయిన సంక్రాంతి మూవీలో మన లిరిక్ రచయిత భాస్కరభట్ల రవికుమార్ గారు రాజమండ్రి రోజా మిల్క్వే అంటే గోదావరి గట్టు మీద రామశిలక అనే పాటని రాసేటప్పుడు ఈ లైన్ అనుకున్నారట ముందు.
అవును, రాజమండ్రి రోజ్ మిల్క్ అని మూవీ సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు తీశారండి.
ఓకే, ఆహా,
వాళ్ళు నన్ను అడిగారు. ఆల్రెడీ షూటింగ్ కూడా పూర్తయింది, రిలీజింగ్ సిద్ధంగా ఉంది.
అవునా,
లవ్ స్టోరీ అండి, ముగ్గురు మూడు జంటలు అని తెలిసింది నాకు.
లవ్ స్టోరీ, ఆహా, ఈ పేరుతోటి సినిమా వస్తుందా?
అదే వస్తుందండి.
ఓకే, సూపర్ అండి. అదే అంటే వారి వరకు వెళ్ళిందంటే, సినీ డైరెక్టర్స్ వరకు వెళ్ళిందంటే రాజమండ్రి రోజ్ మిల్క్ ఫేమస్. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది, నాకు తెలుసు ఈ టేస్ట్ ఎంత బాగుంటుందో. మరి గ్లాసు సిప్ చేస్తున్నామంటే అప్పుడే అయిపోకుండా నెమ్మది నెమ్మదిగా సిప్ చేసి వెళ్తూ ఉంటాం, బాగుంటుంది.
మా రోజ్ మిల్క్లో ఒకటి ఉంది సార్, ఒక్కసారి రోజ్ మిల్క్ తాగినాడు మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది.
ఓకే, కరెక్ట్ అది. నమస్తే అండి,
నమస్తే అండి,
మీ పేరు?
నా పేరు తన్మయ్,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మండపేట నుంచి వచ్చాను.
మండపేట, హైదరాబాద్లో ఉంటారా?
నేను హైదరాబాద్లో ఉంటాను, ఇప్పుడు ఇక్కడ కాదు.
ఏం చేస్తుంటారు?
నేను ఆర్కిటెక్ట్.
ఆర్కిటెక్ట్. గుడ్. మరి ఇక్కడ రోజ్ మిల్క్ తాగడానికి వచ్చారు కదా, మీకు ఎవరన్నా చెప్పారా లేదా మీకు ఎలా తెలుసు?
అవునండి, ఇక్కడ మా ఫ్రెండ్ ఉండేవారండి.
ఓకే
ఆయన చిన్నప్పటి నుంచి మాకు rose milk, Rajahmundry rose milk famous, rose milk famous అనేవారు.
ఓకే ఓకే
నాకు స్కూల్లో ఫ్రెండ్. సో తను చెప్తున్నాడు అని చెప్పేసి ఏంటి అసలు ఏంది ఫేమస్ అసలు చూద్దామని చెప్పి లాస్ట్ టైం వచ్చినప్పుడు తాగాను, చాలా బాగా అనిపించింది.
ఓకే,
సో అందుకని మళ్ళీ సమ్మర్ కదా, ఇలా బజార్లో షాపింగ్ వచ్చాను.
అదే అదే.
వచ్చినప్పుడు సమ్మర్లో వచ్చి తాగుదామని చెప్పి వచ్చి
మీరు ఎన్నాళ్ళ నుంచి షాప్కి వస్తున్నారు?
నాకు నా ఫ్రెండ్ చెప్పింది చిన్నప్పుడు నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు, అప్పటి నుంచి కూడా మనసు
అబ్బో, తెలుసు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా రాజమండ్రి వచ్చిన వాళ్ళు తాగుతూ ఉంటారు.
రాజనగరం వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటాను.
మీరు ఇందులో ఏది బాగా ప్రిఫర్ చేస్తున్నారు? ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఏంటి తీసుకుంటున్నారు?
నేను నాకు కోవా అంటే బాగా ఇష్టం.
కోవా. Okay, good.
చూద్దామండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు అభిరామ్ అండి.
ఏం చేస్తుంటారు?
మాది బిజినెస్ అండి, tiles business,
Tiles business. ఏ ఊరండి?
రాజమండ్రిలో.
రాజమండ్రి లోకలే. ఓకే, లోకల్ అయ్యింది అంటే మీ ఫ్రెండ్ని మీరు తీసుకొచ్చారా?
అవును, ఊరికి ఇలా షాపింగ్కి వెళ్తూ రోజులు తాగి చాలా రోజులు అయింది మధ్యన అని సరదాగా వచ్చాను నేను.
మీకు ఈ రోజ్ మిల్క్ ఎప్పటి నుంచి తెలుసు?
నాకు అరౌండ్ తెలుసు సార్, చిన్నప్పటి నుంచి తెలుసు అండి.
చిన్నప్పటి నుంచి. మీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నాకు 32 ఇయర్స్ అండి.
32 ఇయర్స్.
చిన్నప్పుడు మీ నాన్నగారు తీసుకొచ్చి.
ఆల్మోస్ట్ నేను ఒక 6th class అప్పటి నుంచి తాగుతున్నాను.
ఓకే ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు ఈ రోజ్ మిల్క్ గురించి?
బాగుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫస్ట్ నేను చిన్నప్పుడు ఎలా తాగిన ఎప్పటికీ అదే టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే,
ఎక్కడ చిన్న కొంచెం కూడా మైన్యూట్ డిఫరెన్స్ కూడా ఉండదు.
ఓకే. ఇక్కడ మరి వీరు సర్వ్ చేసే దాంట్లో మీరు దేన్ని ప్రిఫర్ చేస్తున్నారు?
రోజ్ మిల్క్ ఇష్టం అండి బాగా.
Rose milk.
Khoa కూడా బాగుంటుంది, అది కూడా చాలా ప్యూర్ కోవా చేస్తారు.
ఓకే,
ఇలా చాలా ఇమిటేట్ చేస్తూ చాలా మంది పెట్టారు, కానీ ఈ టేస్ట్ వేరే వాళ్ళు ఎవరో తీసుకురాలేకపోయారు.
అదే అదే.
వీళ్ళు తర్వాత చాలా మంది కాపీ చేసి చేశారు, కానీ ఈ ప్యూరిటీ అనేది మిగతా వాళ్ళకి రాలేదు.
Okay okay, thank you.
Thank you.
చాలా కరెక్ట్.
అది ఇప్పటికి కూడా 50 years 60 years ముందు తాగిన వాడు కూడా ఈ మెయిన్ రోడ్ వస్తే, రాజమండ్రి వస్తే రోజ్ మిల్క్ తాగకుండా వెళ్ళరు.
ఆ ఫ్లేవర్ అది అంత కలర్ కరెక్ట్ అండి. ఎందుకంటే నేను
వన్స్ ఒకసారి మీరు రోజ్ మిల్క్ తాగండి, మీ జీవితాంతం మా కస్టమర్ అయిపోతారు మీరు.
అవును అయిపోతారు. నేను కాదు, నా పిల్లలు కూడా అలవాటు చేశాను. మా పిల్లలిద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడల్లా షాపుకి వచ్చి మరి టేస్ట్ చేస్తారు.
అవును
అదే కాకుండా ప్యాకింగ్ కూడా పట్టుకెళ్తారు.
అవునండి, పార్సల్ కూడా ఉందండి.
పార్సల్ కూడా, మీరు పార్సల్ కూడా అమ్ముతున్నారు కదా,
పార్సల్ ఉంది. స్విగ్గీలో సప్లై చేస్తున్నాం, జొమాటోలో సప్లై చేస్తున్నాం, ఆన్లైన్లో కూడా సప్లై చేస్తున్నాం.
గుడ్. ఓకే, ఇది ఎసెన్స్. ఇది ఇప్పుడు సపోజ్ మేము ఇంటికి ఇది పట్టుకెళ్ళాం అనుకోండి, దీంట్లో ఎలా కలుపుకోవాలి, ఏమేమి వేసుకోవాలి మేము?
ఎసెన్స్ అవునండి. ఇందులో 4:1 అండి. 4 వంతులు పాలు, లీటర్ పాలకి పావు లీటర్ ఇది మిక్స్ చేసుకోవాలి.
అంటే పచ్చి పాలు అండి లేకపోతే కాయాలా?
కాచి చల్లార్చిన పాలు, చికెన్ పాలు, ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్లో 1 లీటర్ పాలు కాచి చల్లార్చి 1/4 ఇది కలుపుకుంటే చాలండి.
ఓకే ఓకే, తీసుకోవాలి. ఓకే, ఇది 1/4 అంటే గ్లాస్ అది మూత అండి.
ఇందులో షుగర్ అక్కర్లేదండి.
ఓకే, అంటే 1/4 అంటే మూత
ఈ ఒక గ్లాస్ పాలకి, కాచి చల్లార్చిన పాలకి పై క్యాప్తో ఒక క్యాప్ వాడుకుంటే చాలు.
పై క్యాప్ తోటి. అందులో ఇంకా షుగర్ యాడ్ చేయక్కర్లేదు.
ఇంకా షుగర్ అక్కర్లేదండి, అక్కర్లేదు.
ఓకే
అన్ని రకాల హెర్బల్స్ కూడా ఇందులోనే ఉంటాయి.
ఓకే, ఇంక ఇందులో ఇంకా ఏమి మిక్స్ చేయక్కర్లేదు.
ఏం మిక్స్ చేయట్లేదు.
అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ చేసి తాగితే సరిపోతుంది.
అవునండి, అవునండి. బాడీ కూడా కూల్ అవుతుంది.
ఓకే అండి. మరి అంటే మీరు పార్సల్ అంటే ఎలాగ ఇస్తారా? ఇది ఒకటే ఇస్తారా అంతేనా?
అంతే అండి.
ఇలా పెట్టేసి?
పార్సల్, రోజ్ మిల్క్ పార్సల్ ఉంటుంది.
ఓకే
మేము తయారు చేసే ప్రతి ఐటెం పార్సల్ ఉంటుంది.
ఓకే అండి,
మేము మ్యారేజ్లు కూడా సప్లై చేస్తాం.
వెరీ గుడ్. చాలా సంతోషం అండి.
Okay
మరి మిమ్మల్ని కలుసుకోవడం, మీ యొక్క సంస్థ గురించి తెలుసుకోవడం చాలా సంతోషం.
okay sir, thanks.
Thank you sir. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు మల్లిక అండి, రాజమండ్రి.
ఏ ఊరండి మీది? మీకు ఇప్పుడు రోజ్ మిల్క్ సెంటర్ దగ్గర ఉన్నారు కదా, ఈ రోజ్ మిల్క్ మీకు అన్నాల నుంచి తెలుసు?
అవునండి. నాకు 25 years above నుంచి తెలుసండి.
ఓకే, అప్పట్లో ఎంత ఉండేదండి కాస్ట్ ఇది?
కాస్ట్ అంటే అప్పట్లో అంత నాకు ఐడియా లేదు, ఎందుకంటే మా వాళ్ళతో పెద్దవాళ్ళతో వచ్చి తింటూ ఉండేవాళ్ళు అనమాట. అది రోజ్ మిల్క్ రావడం అంటే ఒక పెద్ద ఇది ఒక విషయం మాకు అప్పట్లో ఆ రోజుల్లో.
ఓకే ఓకే
మా మావయ్య కానీ మా డాడీ కానీ తీసుకొచ్చేవాళ్ళు మొత్తం.
ఓకే.
అది కూడా గ్రూప్ గ్రూప్గా వచ్చేవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు అందరం కలిసి.
మీరు ఇక్కడ మీరు సర్వ్ చేసేదంటే మీరు దేన్ని లైక్ చేస్తారు?
కోవా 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 చాలా ఇష్టం.
కోవా, రోజ్ మిల్క్ కోవా సేమియా అంటారు కదా, మీరు కోవా ఇష్టపడతారు.
కోవా ఇష్టం.
ఓకే, అంటే మిగిలిన చోటకి ఇక్కడ ఏమన్నా తేడా ఏమన్నా గమనించారా మీరు?
చాలా క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి దానికి దీనికి, ఇంక చూసుకోక్కర్లేదు మిగతా దానికి ఇక్కడికి.
ఓకే ఓకే ఓకే.
అది ఇక్కడ మటుకు ఇంకా చాలా బాగుంటుంది అది మటుకు.
మీ చుట్టాలని ఎప్పుడైనా తీసుకొచ్చారా ఇక్కడికి దూరం ప్రాంతం నుంచి చుట్టాలని?
వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా బ్రాండింగ్ అది ఆటోమేటిక్గా ఇది అందరికీ ఒక ఇది అన్నమాట అండి. రాజమండ్రిలో ఇంకా రోజ్ మిల్క్ అంటే ఇంకా ఇక్కడ అన్నది కామన్ ఇంక అనమాట అండి,
రాజమండ్రి వచ్చారంటే తప్పకుండా రోజ్ మిల్క్ తాగి వెళ్ళవలసిందే.
వెళ్ళాల్సింది అంతే.
ఓకే, మీరు హౌస్ వైఫ్ అమ్మా?
అది హౌస్ వైఫ్ అండి.
ఓకే, thank you అమ్మా.
అలాగే.
రాజమండ్రి రోజ్ మిల్క్ వ్యవస్థాపకులు సింహాచలం గారు 1950లో చేయగా దానిని కంటిన్యూ చేస్తున్నటువంటి వారు రెండవ తరం శ్రీ రామచంద్రరావు గారు రాజమండ్రి రోజ్ మిల్క్ తోటి కంటిన్యూ చేస్తున్నారు. అయితే రోజ్ మిల్క్ తోటి చాలా సంస్థలు మరి ఉన్నాయి కాబట్టి కస్టమర్స్ని కన్ఫ్యూజన్ నుంచి దూరం చేయడం కోసం మూడో తరం అంటే రామచంద్రరావు గారు అబ్బాయి రిషిక్ శ్రీకాంత్ గారు రోజ్ స్ట్రీట్ అనేటటువంటి ఒక కొత్త ప్రైవేట్ లిమిటెడ్ని ముందుకు తీసుకొచ్చారు. మరి భవిష్యత్తులో ఈ రాజమండ్రి రోజ్ మిల్క్ రూపాంతరం చెంది రోజ్ స్ట్రీట్గా అవుతుందని వారు తెలియజేయటం జరిగింది. మీరు రోజ్ మిల్క్ కోవా సేమియా ఉన్నాయి, అవి కాకుండా ఇవి బాటిల్స్ కనపడుతున్నాయి, ఇవేంటివి?
ఇది premium rose sir, premium rose milk, rose street rose milk sir.
Okay
ఇది ఏంటంటే మామూలు రోజ్ మిల్క్ వచ్చేసి ఐస్తో ప్రిపేర్ అవుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి కూలింగ్తో ఓన్లీ, అంటే ఐస్ లేకుండా ఓన్లీ కూలింగ్తో వస్తుంది.
అచ్చా,
ఇది వచ్చేసి మీకు షేక్ చేస్తే ఇది క్రీమీగానే ఉంటుంది సార్, కానీ షేక్ చేస్తే మామూలుగా వచ్చేస్తుంది.
okay,
ఇది వచ్చేసి rose milk, premium rose milk.
rose milk, rose flavour, premium rose milk. Okay
ఇది వచ్చేసి పిస్తా రోజ్ స్ట్రీట్ పిస్తా రిచ్ మిల్క్.
okay
అంటే రోజ్ మిల్క్లోనే పిస్తా కూడా ఉంది కదా సార్, ఆ పిస్తా ఫ్లేవర్తో ఈ రోజు ఆల్మండ్ ఇది పిస్తా తయారవుతుంది.
okay,
next వచ్చేసి ఆల్మండ్ రిచ్ మిల్క్ సార్. ఇది కూడా రోజ్ స్ట్రీట్ వారిదే, sir వాళ్ళది ప్రిపరేషన్ మొత్తం ఇవన్నీ కూడా.
good. Okay okay, choco.
ఇది వచ్చేసి చాకో Cocoa అవుతుంది రోజ్ స్ట్రీట్.
ఓకే,
ఇది చాక్లెట్ ఫ్లేవర్ సార్.
ఎంత మీద ఒక్కొక్కటి?
ఇది వచ్చేసి 120 అండి.
120,
ఇవన్నీ కూడా ఈ 3 ప్రొడక్ట్స్ కూడా 80.
80 రూపీస్. అంటే ఈ స్పెషాలిటీ ఏంటంటే ఇద్దరు ఐస్ వేయరు. అది రోజ్ స్ట్రీట్ వారి కొత్త ఉత్పాదన రోజ్ హైడ్రోసాల్.
ఐస్ వేయరు, ఓన్లీ కూలింగ్.
దీన్ని ఫుడ్ గ్రేడియంట్గా వాడచ్చు, అలాగే మరి సౌందర్య సాధనంగా కూడా వాడవచ్చు. ఇది రోజ్ పెటల్స్ తోటి తయారు చేసినటువంటి నూతన సిరప్.
రోజ్ మిల్క్లో 1 స్పూన్ కోవా వేస్తారు,
ఓకే,
తర్వాత ఐస్ వేస్తారు.
ఇంకేం మిక్స్ చేస్తున్నారు అందులో?
Ice sir.
Ice అంటే ఎసెన్స్.
ఇది మినరల్ ఐస్ సార్, ఇది మినరల్ ఐస్ సార్.
ఇది రోజ్ మిల్క్ చేసేది.
అవును సార్.
ఇందులో పాలు కూడా కలుస్తాయమ్మా?
ఇది రోజ్ మిల్క్ పాలతోనే ఎసెన్స్ కలుస్తుంది సార్.
పాలతో తయారవుతుంది అది.
అవునండి.
ఓకే,
ఇది కోవా మిక్స్ అయ్యేదాకా బాగా కలిపితే మంచి.
కోవా బాగా మిక్స్ అయిపోవాలి.
అవును సార్.
ఓకే,
ఇది సేమియా సార్.
ఇప్పుడు ఓకే
దీంట్లో కొంచెం ఐస్ వస్తుంది. తర్వాత ఒక స్పూన్ కోవా వేస్తారు.
ఓకే,
రోజ్ ఎసెన్స్ యూజ్ చేస్తారు.
ఎసెన్స్ వేస్తున్నారా?
అవునండి.
ఓకే
ఇది యాక్చువల్గా బాగా మిక్స్ చేసుకుంటే దీని స్ట్రక్చర్ బాగుంటుంది అన్నమాట తినడానికి.
ఓకే, ఓకే, ఇది సేమియా ఇది.
ఇది బాగా మిక్స్ చేసుకొని తినాలన్నమాట.
ఓకే గుడ్, చూస్తుంటేనే నోరు ఊరుతుందమ్మా.
అవును సార్.
అవును,
కోవా ప్రిపరేషన్ సార్ ఇది.
కోవా ప్రిపరేషన్. ఓకే
ఫస్ట్ ఐస్ వేయాలి సార్.
ఓకే,
తర్వాత 3 స్పూన్స్ కోవా వస్తుంది.
గ్లాసు నిండా కోవా వేస్తున్నారు.
అవును సార్. తర్వాత ఎసెన్స్ వేస్తారు. ఇది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత
ఓకే,
ఇది.
నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే అండి. మాది యాక్చువల్గా రాజమండ్రి అండి.
ఓకే,
రీసెంట్గా హైదరాబాద్ షిఫ్ట్ అయితే హైదరాబాద్లో ఉంటున్నాం ప్రజెంట్.
హైదరాబాద్లో ఉంటున్నారు. ఏం చేస్తారు? హౌస్ వైఫ్, మీరు ఎంప్లాయా?
యాక్చువల్గా బోటిక్ అండి, బోటిక్ రన్ చేస్తాను.
ఓకే, మీరు అంటే సమ్మర్ వెకేషన్స్కి వచ్చారా హైదరాబాద్? ఎక్కడికి? రాజమండ్రి.
హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్కి టేస్ట్ చూపిద్దామని తీసుకొచ్చానండి.
ఎవరు మీ ఫ్రెండ్ ఎవరు?
అదిగోండి ప్రసన్న, మా ఫ్రెండ్ ప్రసన్న.
ఓకే ఓకే, మీరు ఇంతకు ముందు టేస్ట్ చేశారమ్మా ఈ రోజ్ మిల్క్?
చేశానండి. అసలు నేను లోకల్ ఇక్కడే కాబట్టి నాకు తెలుసండి ఇది టేస్ట్.
లోకల్ కదా.
దీని స్పెషల్ గురించి చెప్పాను. సో ఇటువైపు గుడికి వెళ్దామని వచ్చాము, రేపు వాడపల్లి వెళ్దామని. ఈ రోజు ఇటువైపు అన్ని మేడంకి చూపిద్దాం మా ఫ్రెండ్కి అని చెప్పి తీసుకొచ్చి
ఓకే, రేపు వాడపల్లి వెళ్తున్నారు.
రేపు వాడపల్లి వెళ్తాను.
Okay good. మరి రోజ్ మిల్క్ టేస్ట్ ఎలాగుంది?
తెలిసిన టేస్ట్ అండి ఎప్పుడు నాకు, మా వాళ్ళని అడగాలి.
ఓకే. రాజమండ్రి రోజ్ మిల్క్ని 1950లో సింహాచలం గారు స్థాపించగా ఆయన 1982 వరకు నిర్వహించారట. ఆ తర్వాత రెండవ తరం రామచంద్రరావు గారు ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. మరి వారికి తోడుగా యువతరం మూడో తరం శ్రీకాంత్ గారు కూడా వారికి చేదోడు వాదోడుగుంటూ వ్యాపారాన్ని నూతన పందాలు నిర్వహిస్తూ మరి స్విగ్గీ, జొమాటో అటువంటి వాటితో కూడా మరి సప్లై చేస్తున్నారు. వీరు ప్రతి కార్యక్రమానికి, శుభకార్యాలకి, అన్ని కార్యక్రమ ఈవెంట్స్కి కూడా వారి యొక్క ప్రొడక్ట్స్ని సప్లై చేస్తారు. కావాల్సిన వారు, ఫ్రాంచైజీలు కావాల్సిన వారు, సప్లై కావాల్సిన వారు సంప్రదించవలసిన నంబర్లు 9347149809, ఇంకొక నెంబరు 9441461477 సంప్రదించినట్లయితే వారి యొక్క ప్రొడక్ట్స్ని మరి 75 సంవత్సరాల యొక్క అనుభవంతో మరి ఈ రోజుకి దిగ్విజయంగా నిర్వహించబడుతున్నటువంటి ఫుడ్ ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే అది రాజమండ్రి రోజ్ మిల్క్. అంత మధురమైనటువంటి ఫుడ్ ప్రోడక్ట్ని వీరు ఈ రోజుకి చక్కగా నిర్వహిస్తున్నారు. అదే మిత్రులారా, రాజమండ్రి రోజ్ మిల్క్ యొక్క విశేషాలు. మరి మీరు ఈసారి రాజమండ్రి వచ్చినప్పుడు మరి రోజ్ మిల్క్ యొక్క మాధుర్యాన్ని మీరు కూడా రుచి చూస్తారు కదా.
ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి మరొక కొత్త వీడియోతోటి త్వరలోనే మీ ముందుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే నా ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో సెలవు. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.